ప్రతి ఇంటికి జీర్ణాంగాలతో వెళ్ళి చెత్త సేకరణ చేసి తీసుకొచ్చి ఇక్కడ షెడ్లో మనం తడి చెత్త, పొడి చెత్తను సపరేట్ చేస్తాము.
B M B nine T V న్యూస్కు స్వాగతం. గ్రామాలలో చెత్తను సేకరించి చెత్త సేకరణ కేంద్రానికి పంపి అక్కడ కృత్రిమ ఎరువుకు సహకరించండి.
పొడి చెత్తని గుజరీ వాళ్ళకి అమ్మేసి, తడి చెత్తతో మనము వర్మీ కంపోస్ట్ తయారు చేసి దాన్ని రైతులకు అమ్మి పంచాయతీ కూడా ఆదాయం అనేది తీసుకురావడం జరుగుతుంది.
డీఎల్పీవో నూర్జహాన్ బి.
అంటే మనము మనకు ఉత్పత్తి అయ్యే చెత్తని ఎక్కడంటే అక్కడ పడేయకుండా దాన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్వహించుకోవడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో మనకి కొన్ని ఇప్పుడు రాజశేఖర్ చెప్పాడు, మా దగ్గర వర్మీ కంపోస్ట్ ఉత్పత్తి అయి ఉంది మేడం, ఇంకా మార్కెటింగ్ ఇబ్బందికరంగా ఉంది అని చెప్పాడు. కానీ మాకు డిమాండ్ చాలా ఉంది, మీ మీ దాన్ని కూడా మేము తీసుకుంటాము. మాకు కొంతమంది రైతులు అడిగారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ అవసరం ఉంది అని అడగడం జరిగింది. ఇంకా మీ దగ్గర ఎవరి దగ్గర మీ రెడీగా ఉంటే చెప్పండి, నేను వాళ్ళకి చెప్పేసి మీది మొత్తం పంపించేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు, మీరు చాలా బాగా ప్రొడ్యూస్ చేశారు. దీన్ని మనం మార్కెటింగ్ చేసుకోవడానికి అయితే ఇబ్బంది లేదు, దానివల్ల కూడా మనకి ఆదాయం వస్తుందని సభాముఖంగా తెలియజేస్తాను. రాజశేఖర్, మీది ఏదైనా ఉంటే ఎంత ఉందో చెప్పేసి నేను రైతు ఉన్నాడు తీసుకుంటానని ముందుకు వచ్చాడు అనమాట. అది కూడా వర్మీ కంపోస్ట్ చాలా మంచి.